సో ఇందిరమ్మ ఇండ్లు, సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు గ్రౌండింగ్ అయినాయి. ఒక నాలుగైదు లక్షల టార్గెట్ పెట్టుకున్నారు ఒక సంవత్సరానికి. దాంట్లో లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు అయితే ఇప్పటికే గ్రౌండింగ్ అయిపోయినాయి. దాదాపు చాలా ఇండ్లు కూడా పూర్తిగా వస్తున్నాయి. ఐదు ఆరు వేల ఇండ్లేవో అవి కూడా గృహప్రవేశం చేస్తారట. సో ఇక్కడ గ్రౌండింగ్ అయిన ఇండ్లకు ప్రధాన సమస్య ఈ బిల్లుల చెల్లింపులలో జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి సోమవారం బిల్లులు చెల్లిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికో ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్ల దాకా కూడా రిలీజ్ చేసిరట. బట్ అక్కడక్కడ టెక్నికల్ సమస్యలతో వాళ్ళకి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అధ్యయనం చేసి దానికి ఒక సొల్యూషన్ కల్ సొల్యూషన్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ ఇందిరమ్మ ఇండ్లకి ఈ ఇప్పుడున్న రెగ్యులర్ పద్ధతి కాకుండా Aadhaar based payment bill system అనేది తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఆధార్ నెంబర్ తోటి ఇప్పుడు ఎట్లాగో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులని ఈ ఆధార్ తోటే సెలెక్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు అదే ఆధార్ నంబర్ బేస్ తోటి పేమెంట్స్ అనేది చేస్తే సో ఈజీగా టెక్నికల్ సమస్య లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారునికే ఈ బిల్లులు అందే అవకాశం ఉందని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇందిరమ్మ లబ్ధిదారులకు ఆధార్ పేమెంట్ బిల్ సిస్టమ్ అనేది చూస్తున్నాం మనం. So housing corporation M D V P Gautam చెప్తున్నాడు క్లియర్గా, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులకు బిల్లుల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఆధార్ అనుసంధాన ప్రక్రియలో Aadhaar payment bill system bills payment చేయనున్నట్లు housing corporation M D V P Gautam శుక్రవారం ఒక ప్రకటన తెలిపారు. సో ఇప్పటి నుంచి ఆధార్ బేస్డ్ తోటే బిల్లు అనేది చెల్లింపు జరుగుతుంది. దీంట్లో బిల్లులు సకాలంలో లబ్ధిదారులకు అందేలా చూడటంలో ఈ ప్రక్రియ ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణ దశను బట్టి ఆన్లైన్ ద్వారానే విడతల వారీగా బిల్లుల రూపంలో ఐదు లక్షల రూపాయలు అందజేయనున్నట్లు తెలిసింది. సో తెలిసిందే, ఈ పథకం కింద ఇప్పటి వరకు సుమారు ఐదు వందల తొంభై కోట్ల రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. ఎన్ని? ఐదు వందల తొంభై కోట్లను అంది అందజేశారు లబ్ధిదారులకు ఇప్పటికి అందరు కలిపి. ఇటీవల విడుదలైన బిల్లుల మొత్తాలు తమ ఖాతాల్లో జమ కావడం లేదని లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. సో మా మా అకౌంట్లో పడతలేవు సార్ అని చెప్పి ఫిర్యాదులు వచ్చినాయట. దాంట్లో దీంతో ఇబ్బందులను పరిశీలించారు. ఆయా సమస్యలు పునరావృతం కాకుండా చూడాలన్న లక్ష్యంతో ఆధార్ ఆధారంగా చెల్లింపులు చేయాలన్న నిర్ణయానికైతే వచ్చారు. మొత్తంగా అందులో భాగంగానే సుమారు తొమ్మిది వేల ఒక వంద మంది లబ్ధిదారులకు ఆధార్ నెంబర్ ఆధారంగా పేమెంట్ చేస్తున్నారు. సో అట్లా ఇప్పటికే ఒక తొమ్మిది వేల ఒక వంద మందికి ఈ ఆధార్ బేస్డ్ పేమెంట్ అయితే చేయడం స్టార్ట్ చేసింది. దీంట్లో అంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా. సో ఆధార్ నెంబర్ తోటి పేమెంట్ చేస్తే ఎట్లా ఉంది అని దీంట్లో తొమ్మిది వేల ఒక వంద మందికి చేస్తే దాంట్లో తొమ్మిది వేల వరకు ఎలాంటి సమస్య రాలేదు. అంటే చాలా గొప్ప విషయం ఇది. ఇట్లా తొమ్మిది వేల మందికి ఎలాంటి సమస్య రాకుండా రాకుండానే ప్రక్రియ పూర్తయినట్లు housing corporation M D V P Gautam తెలిపారు. సో మొత్తంగా ఏంది, సో ఇట్లా సమస్యలు పెద్దగా ఏం వస్తలే కాబట్టి ఇక ఇదే ఆధార్ బేస్డ్ బిల్ పేమెంట్ సిస్టమే చేద్దామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దాంట్లో భాగంగా ఈ ఆధార్ బేస్డ్ తీసుకొస్తామని చెప్పి housing corporation M D V P Gautam అయితే చెప్తుండ్రు. సో ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు గాబరా పడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా నిజంగానే టెక్నికల్ సమస్య ఉంది, డబ్బులు వస్తలేవనంటే మరి ఆధార్ పేమెంట్ సిస్టమ్ ఏదో చేస్తున్నట్టు కాదు సార్ అని చెప్పేసి మీ స్థానికంగా మీ ఇల్లు ఇన్స్పెక్షన్కి వచ్చినటువంటి ఈ హౌసింగ్కి సంబంధించిన ఎవరైనా అధికారులు కానీ లేకపోతే సెక్రటరీలు కానీ సో ఏఈలు కానీ ఎవరైనా పెట్టారు కదా దానికి స్పెషల్గా సూపర్వైజింగ్కి, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఎవరికైనా బిల్లులు రావడంలో జాప్యం ఉంటే కనుక్కోండి. సో ఇది ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది జరుగుతుంది.